నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ప్రపంచంలో అతిపెద్ద స్కామ్ ఏదంటే వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి అనేక పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఐఏఎస్ Rajat Bhargav, ఈయన పేరు కొత్తగా వెలుగులోకి వచ్చింది. ఇక తర్వాత ఆయన వెనక ఇంకా కొంతమంది ఎవరన్నా ఉన్నారా, లేక ఇంకా ఆ ముడుపులన్నీ ఆయన చేతి మీద పోయా, ఎవరి చేతుల మీదుగా ఎవరి పేర్ల మీద ఎటు వెళ్ళిపోయాయి ముడుపులన్నీ? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పుడు కొత్త కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది మేడం? ఇది ఎప్పుడు పులి స్టాప్ పడుతుంది అంటే ఏం చెప్తారు మేడం?
అంత తొందరగా పులి స్టాప్ పడితే లిక్కర్ స్కామ్ ఎందుకు అవుతుంది? ఇది మీరే అన్నారు కదా ప్రపంచంలోనే అతిపెద్ద కుంభకోణం అని. సో కుంభకోణంలో ఇంకా చాలా పేర్లు బయటకు వస్తాయి. మొన్ననే నేను అన్నా మీకు గుర్తుంటే, ఇంకా ఇంకా వస్తాయమ్మా అప్పుడే ఏమైపోయిందని, ముందుంది ముసళ్ళ పండుగ అని. సో ఇవాళ ఎక్సైజ్ అధికారిగా పనిచేసిన Rajat Bhargav ఐఏఎస్ పేరు బయటకు వచ్చింది. ఆయన రేపు సిట్టు విచారణకు పిలిచింది. ఆయన రిటైర్డ్ అయిపోయారు. సో రిటైర్డ్ అయిపోయిన మనిషి మరి రిటైర్ అయిపోతే వదిలేయచ్చు కదండి అంటారేమో, తప్పు తప్పేగా. మీరు మామూలుగా ఆయన నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారట, ఏది పట్టించుకోకుండా ఆయన కళ్ళ ముందు అన్నీ జరుగుతున్నా కూడా అలా గమ్మున కూర్చుని ఉన్నాడు ఆయన. అంటే దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది, ఈయన కూడా ముడుపులు అందాయా అనేది ఇవాళ సిట్టు అనుమానిస్తుంది.
సో ఈయన రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు మేడం, ప్రతి ఒక్క ప్రెస్ మీట్ లో చెప్తున్నాడు, రిటైర్డ్ అయిపోయినా సరే సప్త సముద్రాలు దాటైనా నేను తీసుకొస్తా పోలీసుల అధికారం
తీసుకొస్తాడు. ఎందుకంటే వాళ్ళు న్యాయంగా పనిచేస్తే వాళ్ళని కొడతాడు. ఇవా నిన్న కూడా ఎంతలా రెచ్చిపోయాడండి ఆ ఎస్ఐ అతని అతని మీద వచ్చి బంగారుపాళ్యం అంటే ఏంటి మీరు నన్ను ఆపుతారా, నువ్వే దిగొచ్చావా, నువ్వెవడివి, ఒక ఎమ్మెల్యేవి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రివి, నువ్వైతే దిగొచ్చావా అవునా? నువ్వు అసలు అన్యాయంగా అంతా చేశాక మీకు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు Rajat Bhargav ఎవరైతే ఉన్నారో ఈయన రేపు విచారణలో ఏం చెప్తాడు? ఇప్పుడు ఆల్రెడీ కసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, తర్వాత ఇతనెవరు మన గోవిందప్ప బాలాజీ, తర్వాత కృష్ణమోహన్, ఇంతమంది పేర్లు వచ్చాయి. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఒక్కొక్కళ్ళు ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చారో మనం చూసాం. సో ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా మాకేం తెలియదు. ఇప్పుడు ఎవరి పేరు బయటకు వస్తుంది మళ్ళా. సో మళ్ళా ఇప్పుడు అందుకనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, వెళ్ళి అమిత్ షా అపాయింట్మెంట్ అడుగుతున్నాడు. దేనికి? రెండు విషయాలు, ఒకటి ఈ లిక్కర్ స్కామ్ గురించి, రెండోది బెయిల్ రద్దు గురించి, మెయిన్ ఆ రెండు. సో ఆ తర్వాత మొన్న నా సింగయ్య కేసు ఒకటి ఉంది. అయితే ఆయనకి నో ఎంట్రీ బోర్డు కనిపించింది. అయితే ఈ నో ఎంట్రీ బోర్డు రెండేళ్లకి మూడేళ్లకి అంటున్నారు. అంటే ఎలక్షన్స్ ముందు మళ్ళీ మారుతుందా, అది కూడా మీరు ఆలోచించాలి.
అవును, ఆలోచించాలి.
ఇప్పుడు వాళ్ళ అవసరానికి వాళ్ళు అమిత్ షా నోరు మూసుకుని ఉండి రేపొద్దున్న లాస్ట్ మినిట్లో ఎలక్షన్స్ ముందు మళ్ళా కూటమి ఉంటుందా లేకపోతే జగన్తో జట్టు కడతాడా అనేది ఇక్కడ అంటే మనం కాదు, ఇవాళ వచ్చిన మాటలను బట్టి వచ్చిన సందేహాలు అవి.
అవునవును.
అలాంటి పిచ్చి పని కనుక చేస్తే ఈసారి జగన్మోహన్ రెడ్డి రారు, బీజేపీ కూడా రాదు. ఎందుకంటే సాలిడ్గా తెలుగుదేశానికి నూట ముప్పై నాలుగు ఉన్నాయి, ఇరవై ఒక్క సీట్లు జనసేనకు ఉన్నాయి. అక్కడికి ఎంత అయింది? నూట యాభై నాలుగు. ఇంకా పదే కదా, ఇంకా పది కూడా అసలు యాక్చువల్గా ఎక్కువ ఇచ్చారు. జనసేనకి ఇవ్వాల్సిన సీట్లన్నీ కూడా బీజేపీ తీసుకుంది. నెక్స్ట్ టైం ఆ పది కూడా వాళ్ళకి రావు ఒకవేళ అలాంటి పిచ్చి పని చేస్తే. I don't think so వాళ్ళు అలా చేస్తారని. చేస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఇంకా బీజేపీ ఉండదు, ఎవరు వైసీపీ కూడా ఉండదు.
వైసీపీ.
కాబట్టి అది అప్పుడు విషయం అయినా కూడా అంటే మనం మాట్లాడుకోవాలి కదా, చెప్పాలి కదా, అందుకోసం.
అవునవును.
సో ఇవాళ అయితే నో ఎంట్రీ బోర్డు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. మరి ఢిల్లీ వెళ్ళి ఏం చేస్తాడు?
ఏం చేస్తారు మరి?
ఇప్పుడు విజయసాయి రెడ్డిని వెనక్కి పిలిపించుకుంటాడా? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి వల్ల కాలేదు.
అవును.
విజయసాయి రెడ్డి ఇంతకాలం ఎలాగో ఒకలాగా ఏదో ఒకటి చేసి అపాయింట్మెంట్స్ తీసుకున్నాడు. కానీ విజయసాయి రెడ్డి ఇవాళ ఎదిరించి బయటకు వెళ్ళిపోయాడు. మరి వెళ్ళిపోయాక మళ్ళా విజయసాయి రెడ్డి రీఎంట్రీ ఉంటుందా? అంటే మళ్ళీ పిలిపించుకుంటాడా? మరి విజయసాయి రెడ్డి వస్తాడా ఆయన పిలిస్తే? మరి అదంతా కూడా ఒక సందేహం. ఏది ఏమైనా ఇవాళ ఈ సిట్ ఏదైతే ఉందో, సో నేను అనేది ఏంటంటే ఈ మీరు ఇందాక అడిగినట్టుగా ఇది ఇప్పుడప్పుడే తేలదండి. ఈ మద్యం కుంభకోణం అయితే ఇంకా ప్రొలాంగ్ అవుతుంది. ఎందుకంటే ఇంకా ఎంతమంది వస్తారో బయటికి.
అవును.
ఇప్పుడు వాళ్ళు అసలు ఆ డబ్బుని పంపిణీ చేయడంలో వాళ్ళు ఎలా మార్గాలు వెతుక్కున్నారో మనం చూసాం మనం. కాబట్టి అనాజ్పూరు, తర్వాత సూర్యాపేట, అక్కడి నుంచి తిరుపతి, మరో పక్క ఇక్కడ తాడేపల్లికి డబ్బు. సో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు ముందు ఆ లెక్క తేలాలి. ఇంకో పక్క వాలంటీర్లను వాడుకున్నారని వచ్చింది.
అవును.
సో ఆ వాలంటీర్లు ఎవరు? ఓన్లీ తిరుపతి వాలంటీర్లేనా, లేదు తాడేపల్లి వాలంటీర్లు కూడా ఉన్నారా? తాడేపల్లి వాలంటీర్లు అంటే మళ్ళీ విజయవాడ వాళ్ళు ఉన్నారా? ఇవన్నీ కూడా సందేహాలే. కాబట్టి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి తను ఈ మద్యం కుంభకోణంలో వాళ్ళని వాడుకున్నాడా అంటే ఈ హవాలా ట్రాన్స్ఫర్స్లో ఈ ఎవరు వాలంటీర్లు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా? ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అంటే యువతతో ఆడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి. ఈ నిన్న కనుక మీరు బంగారుపాళ్యం చూస్తే అక్కడ ఆ పిల్లలతోటి ఎట్లా చేయించాడు?
అవును.
వాళ్ళందరూ తాగేసి ఉన్నారా, లేదు గంజాయి తాగారా, వాళ్ళు ఏం చేశారు అది మనకు తెలీదు. కాబట్టి అంటే మా కార్యకర్తలనే మీరు చేయి చేసుకుంటారా, మమ్మల్ని అడ్డుకునేవాడెవడు, మమ్మల్ని ఎందుకు రానివ్వరు అంటే అహంకారం చూసారా మీరు?
అవును.
అంటే మామూలు అహంకారం కాదు అది. నువ్వు ఎవడివని అడ్డుకోకుండా ఉంటారు? ఇప్పుడు నువ్వు తీసుకొచ్చి ఐదు లారీల మామిడికాయలు అక్కడ వేసేసి వాటిని తొక్కుకుంటూ వెళ్ళిపోయి అందులో ఒక అతను పాపం మార్కెట్కి తీసుకెళ్తుంటే అనాజ్పూర్ ఏదో అతన్ని అతనివి తీసేసుకుని అతన్ని లారీలు తీసుకుని వచ్చేసి అతని మామిడికాయలంతా తొక్కిచ్చేసారు. అతని గొడవ తొంభై వేలు నాకు నష్టం వచ్చింది, అని అతను బాధపడుతున్నాడు. కాబట్టి అంటే నేను అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తన ఎదుగుదల కోసం లేకపోతే తన టైము అంటే ఆ సమయం గడుపుకోవడం కోసం ఎవరినైనా ముంచుతాడు. సో అలాగే ఇవాళ యువతని ముంచాడు. ఆ యువత కూడా అర్థం చేసుకోవట్లా. మొన్న రపరప్ప అన్నందుకు వాళ్ళు ఇప్పుడు ఆయుధాలతో తిరుగుతున్నారా?
ఈరోజు రపరప అని మామిడికాయలు మొత్తం రోడ్డు మీద తొక్కిచ్చారు కదా మేడం.
తొక్కించారు. అంటే రప్పరప్ప అని మామిడికాయలు తొక్కించడంలో ఏంటి సింబాలిక్గా చూపిస్తున్నాడు? రేపొద్దున పోలీసులను అలా తొక్కిస్తాడా? రేపొద్దున ఎదురు తిరిగిన వాళ్ళందరినీ తొక్కిస్తాడా? తర్వాత కూటమిలో ఉండే వాళ్ళని తొక్కిస్తాడా? అంటే మనకి ఇవన్నీ కూడా సంకేతాలు. కాబట్టి ఆయుధాలు బయటకు తీస్తారా? గన్ అన్నాడు, మీ ఫోనే మీ గన్ అన్నాడు. సో ఇప్పుడు గన్ను నిజంగా గన్ను నేర్పిస్తాడా, లేదు ఓన్లీ సెల్ ఫోన్ వరకే ఆగిపోతాడా? ఇవన్నీ తెలియాలండి. ఏది ఏమైనా లిక్కర్ స్కామ్ అనేది ఒక చిన్న స్కామ్ కాదు. ఒక నీటి బొట్టులా అనిపించినా అది ఒక మహాసముద్రంలాగా ఈ స్కామ్ అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఎన్ని పేర్లు వస్తాయో మనం చూడాలి. ఇది ఇక్కడితోటైతే ఆగదు ఖచ్చితంగా.
మరి ఇప్పుడు ఐఏఎస్ Rajat Bhargav అనే వ్యక్తి తను ఇప్పుడు రిటైర్డ్ అయ్యాడు మేడం. రిటైర్డ్ అయిన తర్వాత ఇప్పుడు ఆ సిట్లో ఏం చెప్తాడు? కొత్త పేర్లు వస్తాయా వెలుగులోకి, లేదా జగన్మోహన్ రెడ్డి పేరు డైరెక్ట్ చెప్తారంటే ఏం చెప్తారు మేడం?
ఏమో చెప్పలేం మనం. అంటే చెప్తాడా చెప్పడా అనేది ఒక సందేహం. ఎందుకంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే రేపొద్దున ఏం బెదిరిస్తారో తెలియదు. ఇప్పుడు రేపు పిలిచారు కాబట్టి ఇవాళ టైం ఉంది. ఈలోగా ఎవరినైనా మనుషుల్ని పంపించి సంప్రదిస్తే, బెదిరిస్తే. అందుకని సిట్ ఏం చేయాలంటే, సిట్టు ఒక నోటీస్ పంపించినప్పుడు ఒక ఇద్దరు కానిస్టేబుల్నో లేకపోతే ఇద్దరు స్పైల్నో ఆ కన్సర్న్ పర్సన్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాలి. ఎందుకంటే ఎవరు వస్తున్నారు ఎవరు వెళ్తున్నారు నిఘా పెట్టాలి. ఇలా ఎవరన్నా వచ్చి బెదిరిస్తున్నారా, ఈయన భయపడతాడా, ఈయన భయపడి రేపు నోరు విప్పకుండా ఉంటాడా, ఇవన్నీ కూడా తెలియాలి కదా. అంటే మీరు ఎంత ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. ఒక సిట్టు కావచ్చు, ఒక పోలీస్ శాఖ కావచ్చు, లేకపోతే ఒక సిబిఐ కావచ్చు, ఒక ఈడీ కావచ్చు, ఎవడైనా సరే. కాబట్టి ఇది మరి రేపు ఏమవుతుందో మనం వెయిట్ చేద్దాం.
Thank you madam.
Thank you.